Mystic vibration numerology. Date of birth చూసే నక్షత్రాన్ని ఫిక్స్ చేసుకుంటున్నాము. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వివరాలను బట్టి, టైంని బట్టి మనము నక్షత్రాన్ని ఇది మన నక్షత్రం అని అనుకుంటున్నాము. మన సమయాన్ని బట్టి ఇది నక్షత్ర పాదం అని అనుకుంటున్నాం. మనం ఎందుకని నక్షత్ర పాదం అనేది మూడైతే 1, 2, 4 కూడా మనమే అని ఎలా అనుకుంటున్నాం? ఇది నేను నక్షత్రంలో పుట్టారు కాబట్టి ఈ 4 అక్షరాలు మీవి అంటున్నారు కదా, వాళ్ళకి నేను వేస్తున్న క్వశ్చన్. నక్షత్ర పాదం ఎందుకని ఉంటుంది? ఒకే నక్షత్రానికి చెందిన 4 పాదాలలో మొదటి 2 పాదాలు బాగుండవు, తల్లికో తండ్రికో గండాన్ని ఇస్తాయి. మూడవ పాదం కొంచెం బాగుంటుంది, నాలుగవ పాదం సామాన్యంగా ఉంటుంది అన్నప్పుడు మీరు మూడవ పాదంలో పుడితే ఆ మూడవ పాదానికి ఏ అక్షరం ఉందో అది మాత్రమే ఎందుకు తీసుకోవట్లేదు? హోల్సేల్గా నక్షత్రాన్ని ఇది మనది అనే ఉద్దేశంలో 4 పాదాల పేర్లు సజెస్ట్ చేస్తున్నారు. This is very wrong అండి, this is very wrong. Parents తప్పు చేయకండి, దయచేసి తప్పు చేయకండి. రెండవ విషయం, మనకి డేట్ ఆఫ్ బర్త్లో ఫస్ట్ చూసేది లగ్నం అండి. లగ్నం బలంగా ఉండాలి. అఫ్కోర్స్ బలంగా ఉండే లగ్నాలు ఉంటాయి, బలహీనంగా ఉండే ఉంటాయి, సామాన్యంగా ఉండే లగ్నాలు ఉంటాయి. మరి లగ్నాన్ని తీసుకుని ఉన్నప్పుడు లగ్నం అక్షరాలు ఏమిటి? ద్వాదశ లగ్నాలు, ద్వాదశ రాసులు వినే ఉంటారు కదండి. వరుసపెట్టి లగ్నాలు చెప్పమంటే 12 లగ్నాలు చెప్తాం కదా. మరి 12 లగ్నాలకి ఒకటే అక్షరాలు ఇచ్చారా? ఇవ్వలేదు. 12 రాసులకి ఒకటే అక్షరాలు పడ్డాయా? లేదు. మరి ఒక్కొక్క రాశిలో ఎన్ని పాదాలు పడుతున్నాయి? ఒక నక్షత్రానికి సంబంధించిన 4, ఒక నక్షత్రానికి సంబంధించిన 4, తర్వాత మరొక నక్షత్రానికి సంబంధించిన ఒక్క పాదం మాత్రమే లెక్కలో పడుతోంది కదండి. మరి హోల్సేల్గా ఆ నక్షత్రం మొత్తం మనం తీసేసుకుంటామేమిటి? అలాగే హోల్సేల్గా రాశిలో ఉన్న మిగిలిన నక్షత్రాలు కూడా మనమేనా? అక్షరాలు కూడా మనమేనా? కాబట్టి ఎవరైనా సరే పిల్లవాడి కానీ అమ్మాయి కానీ నక్షత్రం చూసినప్పుడు నక్షత్రం పాదం అక్షరం మాత్రమే ఇవ్వండి. నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకోవాలి అనుకుంటే. ఎప్పుడైతే మీరు తప్పుగా అక్షరాలు ఇస్తున్నారో అది ఇంకొక దానికి దారి తీయగలదు. ఎందుకని చిన్నపిల్లల జీవితాలతో ఆడుకోవటం? లేదా ఒక సిద్ధాంతం మీద ఉండండి. 24 గంటల్లో ఏ గంట అయినా మనదే. అటువంటప్పుడు మీరు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఆ రోజు ఏ నక్షత్రం ఉందో ఆ అక్షరాలు ఇచ్చేసేయండి. మళ్ళీ ప్రత్యేకించి నక్షత్రం మూడవ పదం మీకు శాంతి చేయాలి, పూజలు చేయాలి, వీటికి కావాలి మనకి. ఏమిటి? శాంతి పూజలు చేయటానికి, ఇంకేదో చేయటానికి నక్షత్ర పాదాలు కావాలి. కానీ అసలైన పేరు పెట్టడానికి మీకు నక్షత్ర పాదం అవసరం లేదు. పక్కకి దొల్లేస్తూ ఉంటాం అన్నమాట. 1 మనదే, 2 మనదే, 4 మనదే. ఇది ఎక్కడ గొడవ అండి?
పొరపాటున ఈ మూడో పాదంలో అణా నక్షత్రం వస్తే నాతో మీకు పేర్లు ఎక్కడున్నాయి, అందుకని మేము వేరే ఇస్తున్నాం అంటారా? అదెలా కుదురుతుంది? మరి 24 గంటలు మీదే అయినప్పుడు మీకు టైంతో సంబంధం ఏమిటండి? ఈ టైంని బట్టి చూసి మీరేం చెప్తున్నారు? బాలారిష్టాలు ఉన్నాయి, గండాలు ఉన్నాయి, తల్లి తండ్రి హోమం చేసేసేయాలి, ఏమిటేమిటో చెప్తున్నాం కదా. ఇవన్నీ మీరు చెప్పేది పాదాన్ని బట్టే కదా. మరి పేరు ఎందుకని దీన్ని బట్టి పెట్టారు? నిజంగా అంత హోమాలు గండాలు ఉన్నటువంటి అక్షరాన్ని మీరు పిల్లలకి ఎందుకు పెడుతున్నారు? నేను పేరెంట్స్ని మాత్రమే ఎడ్యుకేట్ చేస్తున్నా. చెప్పేవాడు 10 చెప్తాడు, 10 చెప్తాడండి. పేరెంట్స్గా మీ విచక్షణ ఏమవుతోంది? మీకు వెంటనే చెప్తున్నారు కదా, ఈ పాదంలో పుట్టాడు కాబట్టి మీరు డైరెక్ట్గా పిల్లల మొహాలు చూడొద్దు, నూనెలో చూడండి. మరి అదే పాదం అక్షరం మీరు పిల్లలకి ఎలా పెడుతున్నారు? పట్టు పట్టి మరి ఎందుకు అదే అక్షరాలు పెడుతున్నారు? మీ పిల్లల జీవితాలు బాగుండడం మీకు ఇష్టం లేదు. నిజమండి, కొన్ని నక్షత్ర పాదాలకు అక్షరాలు రావు. మనకి తెలిసింది ఏమిటంటే ప్రతిదీ కప్పదాటు వ్యవహారమే కదా, మనం దాటేస్తున్నాం అన్నమాట. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక వ్యవహారం ఉంటుంది, దానికి ఒక లెక్క ఉంటుంది. మరి అలాంటప్పుడు 6 గంటల 4 నిమిషాలకి పిల్లవాడు జనన సమయం అని అన్నప్పుడు ఆ 6 గంటల 4 నిమిషాల్లో ఏ పాదం నడుస్తుందో మీకు తెలీదా? మెన్షన్ చేసేటప్పుడు చేస్తున్నాం కదా, ఫలానా లగ్నం, ఫలానా రాశి, ఫలానా నక్షత్రం, ఇన్నో పాదం అని. మరి పేరు పెట్టడానికి వచ్చేసరికి ఎందుకండి ఇన్ని కప్పదాట్లు, కుప్పిగంతులు? అదేమంటే పేర్లు దొరకవు అంటారు. నిజమే. మరి నక్షత్రం ప్రకారం ఆ పాదం ప్రకారం పెట్టాలంటే ఆ రోజు ఆ సమయంలో ఆ పాదంలో పుట్టిన వాళ్ళందరికీ ఒక్కటే పేరు వస్తుంది ఇంకా, అవునా కాదండి? సరే, నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకోకపోతే ఏమవుతుంది? అసలు జన్మ నక్షత్రం ప్రకారం పేరు చెవిలోనే చెప్పాలండి, పిల్లవాడికి మాత్రమే తెలియాలి, ప్రపంచానికి అవసరం లేదు. ఇది మళ్ళీ మనం అందరికీ తెలిసేలా పెట్టుకుంటాం అన్నమాట. మాకు నక్షత్రమే కావాలి అనుకున్నప్పుడు ఆ నక్షత్రం గురించి పూర్తిగా తెలిసన్నా ఉండాలి, లేదా పిల్లవాడు జన్మించిన సమయానికి ఆ సమయంలో నక్షత్రం ఎలా ఉందో అన్నా తెలియాలి. ఇవన్నీ చూడమండి. ఓ పంచాంగం ఒకటి దొరుకుతుంది, లేకపోతే గూగుల్లో పంచాంగం సెర్చ్ చేస్తే దొరికేస్తుంది, అక్షరం చెప్పేస్తాం, అయిపోయింది. ఇలా పేర్లు పెట్టుకోవటం వల్ల, ఇటువంటి పద్ధతుల్లో పేరు పెట్టుకోవటం వల్ల కొన్ని జీవితాలు తారుమారు అవుతాయండి, కొన్ని జీవితాలు తారుమారైపోతాయి. అలాగే ఈ నక్షత్రానికి పడని నక్షత్రాలు ఉంటాయి కదా, ఒకసారి కూర్చుని లెక్కలు వేసుకోండి, పక్కన అక్షరాలు రాసుకోండి. నేను పేర్లు పెట్టే వాళ్ళకి కూడా సలహా ఇస్తున్నాను, అవి వేసుకోండి. ఏదైతే నక్షత్రం పడదు అంటామో, నైధన తార అంటామో, అది ఇంకో నక్షత్రంలో పేరు పెట్టచ్చు అని చెప్తుందండి. నైధన తారక ఉన్న అక్షరాలు అవి వేరే నక్షత్రంలో చూసినప్పుడు ఉన్నాయి. మరి అటువంటప్పుడు నైధనం అని దీనికి ఎందుకు పేరు పెట్టడం?
ఈ నక్షత్రం పడదు అని ఎందుకు లెక్కలు వేయటం? తప్పులు ఎంచటం ఎప్పుడు ఈజీనే, సొల్యూషన్ ఇవ్వడం చాలా కష్టం. మీ పిల్లలకి నక్షత్రం ప్రకారం పేర్లు పెట్టాలి అనుకుంటారా? నిఖార్సుగా నిఖార్సైన నక్షత్రంలో పెట్టండి. మా చుట్టాల్లో ఈ పేరుందండి, మా పక్కింటి వాళ్ళ పేర్లు ఉన్నాయి ఇందులో అంటే మనం ఏం చేద్దాం? మీ పిల్లవాడి నక్షత్రం అందులో ఉందండి, ఆ నక్షత్రానికి వా అనే వచ్చింది, పెట్టాల్సిందే వాతోటి. దీన్ని దాటి ఆలోచించాలి అనుకుంటే మీరు వైబ్రేషన్స్లోకి రండి, దీన్ని దాటాలి అనుకుంటే వైబ్రేషన్స్లోకి రండి. నేను ఫాలో అయ్యేది మీ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్, వాటి వెనకాల ఉన్న వైబ్రేషన్స్ ప్లస్ పుట్టిన సమయం, ఇవి రెండు నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఒక్క నిమిషం తేడా ఉన్న వైబ్రేషన్ లెక్క మారుతుంది. ఎందుకంటే టైంని యాడ్ చేస్తానండి నేను, కాబట్టి మారుతుంది. మీరే ఆలోచించుకోండి ఎటు వెళ్ళాలి. నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఏదైతే నక్షత్ర ప్రకారం పాదం ప్రకారం ఉందో అందులోనే పేరు పెట్టుకోండి. జంపులు చేయకండి. చేసి అసలు మనకి సంబంధించిన దాంట్లో పేరు పెట్టుకున్నప్పుడు ఇంకే అక్షరం అయితే మీకు ఎందుకండి, అసలు ఇవన్నీ చూడొద్దు. మీకు ఏ అనే అక్షరం హ్యాపీగా పెట్టుకోండి. చూస్తే కరెక్ట్గా లెక్క చూడండి, పెట్టాలంటే కరెక్ట్గా పద్ధతిలో పెట్టండి. అదర్వైజ్ కళ్ళు మూసుకుని ఏ అక్షరం వస్తే ఆ అక్షరంలో పేరు పెట్టుకోండి. అర్థమైందండి? ఈ మాత్రం విచక్షణ లేకపోతే మీ పిల్లలకి మంచి జీవితం ఇస్తున్నారో లేదో నాకు తెలియదు, మరి ఖచ్చితంగా మంచి పేరు అయితే ఇవ్వట్లేదు వాళ్ళకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.